హాయ్ అండి, welcome to my channel Tejasquare. నేను మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, వెన్న తీసుకున్న తర్వాత మిగిలిపోయిన మజ్జిగని నేను ఎలా యూస్ చేశానో మీకు చూపిస్తానని. నేనైతే ఆ మజ్జిగతో ఇలా పన్నీర్ చేసుకున్నానండి. ఈ పన్నీర్ ఎలా చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న బౌల్ పెట్టుకోండి, కొంచెం మందపాటి బౌల్ పెట్టుకోండి. దాంట్లో ఇలా మిగిలిపోయిన మజ్జిగని వేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే చేసుకోవాలి. ఇలా మజ్జిగ కొంచెం వేడయ్యాక, అంటే బబుల్స్ వస్తాయి కదండి, ఆ టైంలో ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకోవాలి. ఇలా లెమన్ని స్క్వీజ్ చేసుకోవటం వల్ల మజ్జిగ అనేది ఇరిగిపోతుందండి. ఇలా బబుల్స్ వచ్చాయి అంటే మనం చేసుకున్న మజ్జిగతో పన్నీర్ రెడీ అయిందని అర్థము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కనే ఒక బౌల్లో కాటన్ క్లాత్ ఏమైనా తడి చేసుకుని పెట్టుకోవాలండి. దీంట్లో ఆ మజ్జిగ ఇరిగింది ఏదైతే ఉందో దాన్ని పోసుకుని గట్టిగా పిండి, వీలైనంత గట్టిగా పిండుకుని దాని మీద వెయిట్ ఏమైనా పెట్టుకోవాలండి. ఒక అరగంట తర్వాత పన్నీర్ అయితే ఇలా రెడీ అయ్యింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.